వెలగపూడి అమరావతిలోని అసెంబ్లీ సమావేశంలో భాగంగా అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద మీడియా సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ పాల్గొన్నారు. శాసన మండలిలో వైసీపీ నేతల వ్యవహార శైలి సరిగా లేదని ఎద్దేవా చేశారు. మండలి చైర్మన్ సైతం లెక్కచేయని విధానం సమంజసం కాదన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి అంశాలను ఆయన ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేశారు.
ఈరోజు మండలిలో ఎంతో గౌరవంగా పెద్దల సభగా పిలుచుకునే మండలిలో జరుగుతున్న సన్నివేశాలని మనం చాలా బాధాకరంగా భావిస్తున్నాం. అది ఒక ఏళ్ళలో గోలలో పార్టీగా కాకుండా ఏదైతే సాంప్రదాయబద్ధంగా మండలిలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మాట్లాడవలసిన విధానాన్ని ముందు మనం అనుసరించాలని కూడా కోరుతున్నాం. ఎందుకంటే చైర్మన్ గారు వారించినప్పుడు కూడా ఎవరూ లెక్క చేయకుండా మరి చేసిన విధానాన్ని మరి తప్పుపడుతూ ఉండాల్సిన అవసరం కనపడుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ కూటమి ప్రభుత్వంలో మరి వచ్చిన తర్వాత 16,340 ఉపాధి ఉద్యోగాలు ఇచ్చాం. మళ్ళీ 3,600 ఉద్యోగాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో ఇంకేం చేయలేమనే పరిస్థితుల్లో వాళ్ళు ఏదో రకంగా గొడవ చేయాలి, సభ జరగనివ్వకూడదనే విధానంగా చేసే ప్రయత్నం చాలా బాధాకరం. రాష్ట్రానికి మంచి జరుగుతున్నప్పుడు మనం సపోర్ట్ చేయాలి. రాష్ట్ర నిధులు దుర్వినియోగం పడినప్పుడు, రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు మనం ప్రతిపక్ష పాత్ర పోషించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. మీరు శాసనసభకు రారు, సభకు వచ్చి మాట్లాడితే అక్కడ కూడా మీరు ఎలా బిహేవ్ చేస్తే మీ పరిస్థితి ఏంటో మీకు అర్థమవుతుందని భయపడి మీరు రావట్లేదు. కానీ మా సభ్యులు అలా కాదు, ఖచ్చితంగా వచ్చి అక్కడ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నారు. మీరు కూడా అదే సాంప్రదాయాన్ని పాటించాలని కూడా నేను కోరుతూ ఉన్నా. తిరుమలలో నెయ్యే లేకుండా పాలు కూడా సేకరించిన కంపెనీకి మీరు కాంట్రాక్ట్ ఇచ్చి మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి గారు చెప్పినప్పుడు కూడా కల్తీ జరిగింది అని చెప్పినప్పుడు కూడా ఇవాళ దబాయించి ధోరణి కానీ, హెరిటేజ్ అనే సంస్థకి ఎక్కడ సంబంధం లేకపోయినా దాన్ని తీసుకొచ్చి ముడిపెట్టిన విధానం కానీ, రాష్ట్రంలో అబద్ధాలని నిజం చేసే ప్రయత్నం చేస్తున్న వైసీపీ పార్టీ మారాలని కూడా నేను కోరుతా ఉన్నా. ఏళ్లలో గోళ్ళలో పార్టీగా మీరు మారకండి, మీరు హోందాగా వ్యవహరించాలని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా. అంతేకాకుండా ఈ తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారం మీద చర్చకి సిద్ధమని కూడా చెప్పడం జరిగింది. చర్చించండి కావాలంటే. మీరు శాసనసభలో కూడా వచ్చి మీ 11 మంది కాదు, ఒకళ్ళు వాయిసే వెళ్తుంది. 11 మంది ఒకసారి మాట్లాడరు, 200 మంది కూడా ఒకసారి మాట్లాడరు. మీరు మాట్లాడండి. మాట్లాడి ఏదైనా జరిగింది అంటే తప్పకుండా ప్రూవ్ చేయాలి. అది భగవంతుడి పైన ఉన్న నమ్మకాన్ని రాష్ట్ర ప్రజలకు పోయే విధానంగా మరి మనం చర్చించుకోవడం ఇది అంత మంచి పద్ధతి కాదనే ఉద్దేశంతో చాలా రోజులు మాట్లాడినప్పుడు కూడా ఈరోజు మీరు అడిగితే ఖచ్చితంగా ఆ చర్చకి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఏదైనా ఉంటే మాట్లాడుకుంటా కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకున్నాం. మీరు అంతేగాని ఏళ్ళలో గోళ్ళలో పార్టీగా మిగలకుండా ఒక బాధ్యతాయుతమైన పార్టీగా వైసీపీ పార్టీ వ్యవహరించాలని, మరి ఏదైతే ఇలాంటి వారి మీద చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
మరి మీరు చైర్మన్ గారికి చెప్తా ఉన్నా, మీరు ఎలాంటి గొడవ చేసినప్పుడు ఆ సభ్యుల మీద చర్య తీసుకోవాలని నేను మరి ఏదైతే మండల చైర్మన్ గారిని కూడా నేను కోరుకుంటూ, మనం బాధ్యతగా వ్యవహరిద్దాం, రాష్ట్రం పట్ల ప్రజల పట్ల నిబద్ధతగా వ్యవహరించాలి. అంతే తప్ప మన సభలోకి వచ్చి కూడా మన రోడ్ల మీద చిల్లరగా గొడవపడి గోల పెట్టుకున్నట్టు ఉంటే మనకే చేపల మార్కెట్కి పెద్ద తేడా ఉండదు. కాబట్టి అలాంటి సాంప్రదాయాన్ని మీరు వదులుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ, మీరు ఏదో దేని మీద చర్చ పెట్టాలనుకున్నా కానీ ఈరోజు మేము సిద్ధంగా ఉన్నాం. శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ చర్చ లేకుండా అలర చేసుకుంటే ప్రజలు కూడా ఏం అర్థం అవ్వదు. అర్థం అవ్వకుండా చేయాలనే ఆలోచన మీ తప్ప మీరు ఒక ప్రశ్నకి సమాధానం చెప్పలేరు. మీరు జరిగిన తప్పు ఏంటో దానికి నిలదీసి అడిగి దాని ఆన్సర్ కూడా చెప్పించుకోలేని పరిస్థితుల్లో ప్రజలు కన్ఫ్యూజన్లో తీసుకెళ్ళొద్దని చెప్పి నేను మరొకసారి మిమ్మల్ని కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన ప్రెస్ మిత్రులందరికీ, రాష్ట్ర ప్రజలకి, శాసన మండలి శాసనసభ్యుల అందరు కూడా నా ఉదయపూర్వ నమస్కారం తెలియజేస్తాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ